Hello అండి, నమస్తే, welcome back to crazy kitchen vlogs. నా వీడియోస్లో ఇది స్పెషల్ వీడియో అండి. చాలా అంటే చాలా నచ్చింది నాకే, చాలా బాగా నచ్చిందండి ఈ వీడియో. ఈ వీడియో చేయడానికి నేనైతే చాలా కష్టపడ్డాను. మీరైతే ఖచ్చితంగా లైక్ చేసి తీరాలి, ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మీకు కూడా చాలా నచ్చుతుంది, పూర్తిగా వీడియో చూడండి. ఇవి ఈ నిమ్మకాయలతో మనం మొత్తము ఇంట్లో ఉన్నవన్నీ cleaning చేసుకోవచ్చండి. నేను మొత్తం వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మనం ఎండిపోయిన నిమ్మకాయలు ఉంటాయి కదండి, అవి కొన్ని, వాడేసిన నిమ్మకాయ డొప్పలు ఉంటాయి కదా అవి కొన్ని, అవి తీసుకొని ఉడకపెట్టాను. అలా ఉడకబెట్టిన తర్వాత కొంచెం మెత్తబడ్డాయి అని మనకి తెలుస్తుంది చూస్తే. మెత్తబడిన తర్వాత అవన్నీ మిక్సీలో వేసేసుకోవాలండి. కొంచెం చల్లారిన తర్వాత మనం తీసేసి మిక్సీ వేసేసుకోవాలి. ఆ నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్ళల్లో అదంతా కలిపేసుకోవాలి. అదిగోండి, అలా గిన్నెలో మొత్తం మనము 2 సార్లుగా వేసుకున్నాను. నేనైతే కొన్ని నిమ్మకాయలతోనే చేసుకున్నాను. ఇది ఎక్కువ నిమ్మకాయలతో మనం ఎండిపోతాయి కదండి నిమ్మకాయలు, అలాగే మనం నిమ్మకాయలు నీళ్లు తాగినప్పుడు ఎండిపోయిన డిప్పలు ఉంటాయి కదా, వాటితో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలాంటి వాసన అనేది రాదు, చాలా బాగా ఇది లిక్విడ్ లాగా తయారవుతుందండి. మనకి దీంట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపితే అన్నీ క్లీన్ అయిపోతాయండి. చూపిస్తాను, పూర్తిగా వీడియో చూడండి. అదిగోండి, మనము ఆ జ్యూస్ అంతా దాంట్లో నీళ్ళల్లో పెట్టేసుకున్నాం కదండి. దానికి నేను 1 లీటర్ నీళ్ళు కలిపానండి. 1 లీటర్ నీళ్ళు కలిపి వడపోసేసుకోవాలి. మొత్తం మనకి జ్యూస్ అంతా వచ్చేస్తుంది. దాంట్లో ఉన్న జ్యూస్ అంతా చక్కగా మనం వంచేసుకోవాలి. అసలు ఈ లిక్విడ్ చాలా వాటికి యూజ్ అవుతుందండి. నేను ఒక 2-3 చూపిస్తాను, చూడండి. మీరు పూర్తిగా వీడియో చూస్తే అర్థమవుతుంది. చాలా వాటికండి మనకి గ్యాస్ cleaning కానీ, కబోర్డ్స్ cleaning కానీ, నెక్స్ట్ మనము మిక్సీలు ఉంటాయి కదండి, మిక్సీ cleaning కానీ, బట్టీలు, రాగి చెంబులు ఇవన్నీ క్లీన్ చేసుకోవచ్చు. నేను పట్టీలు, రాగి చెంబు, సింక్ cleaning చూపించాను చూడండి. ఏమేం కలిపాను అన్నవి కూడా తెలుస్తుంది. అదిగోండి, ఆ విధంగా జ్యూస్ వచ్చింది. అసలు అదే మనకి 1 లీటర్ వచ్చిందండి. నేను ఒక 10 నిమ్మకాయలు తీసుకున్నాను అంతే. 10 నిమ్మకాయలు, ఒక 5 నిమ్మకాయలు వాడేసిన నిమ్మకాయ డొప్పలు తీసుకున్నాను. వాటికి అలా వచ్చింది.
ఈ లిక్విడ్ని మనము ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇదిగోండి, కొంచెం వేసి చూపిస్తాను చూడండి, నురగలాగా వచ్చేస్తుంది. మనం వాడే వాటిల్లో లాగా చక్కగా వచ్చేసింది చూసారా. వీటిల్లో కొన్ని కలుపుకొని మనము క్లీనింగ్కి వాడుకోవాలండి. ఎలా వాడుకోవాలనేది చూపిస్తాను. ఈ కలుపుకోకుండా కూడా కొన్ని వాడేసుకోవచ్చు. మనం మామూలుగా అంట్లు తోముకునే లిక్విడ్కి ఏమీ కలపక్కర్లేదండి. అది నేచురల్ పద్ధతిలో చేసుకున్నట్టు. మనము స్టీల్ పాత్రలు, నెక్స్ట్ మనం మట్టి పాత్రలు వాడుకునే వాళ్ళమైతే ఈ లిక్విడ్ చాలా బాగా పనిచేస్తుంది. సబ్బులు వాడకూడదు అంటారు కదండి మట్టి పాత్రలకి, ఈ లిక్విడ్ వేసుకొని చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. నేనైతే స్టీల్ ప్లేట్స్ తోమి చూపిస్తున్నాను, ఎంత బాగా క్లీన్ అయిపోతాయండి. దీనికి మనం సబ్బులాగా నురగ రాకపోయినా చూడండి ఎంత బాగా, అసలు ఎంత బాగా క్లీన్ అయిపోతున్నాయంటే అంత బాగా క్లీన్ అయిపోతున్నాయి. చూసారండి ఎంత బాగా క్లీన్ అయ్యాయో, నీట్గా క్లీన్ అయిపోతున్నాయి. అలాగే సింక్ కూడా క్లీన్ చేసి చూపిస్తాను. బాగా దుమ్ము పట్టేసి ఉన్నదండి సింక్ అంతా. ఇదిగోండి చూసారా, సింక్ను మనకి ట్యాపులు, రెండు ట్యాపులు అసలు బాగా దుమ్ము కట్టిపోయి ఉన్నాయి. వాటిని ఈజీగా ఎంత అసలు మనకి రుద్దే పని కూడా లేదండి, చక్కగా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఒక్క 5 నిమిషాలు అలా పెట్టేసి వదిలేసామంటే చక్కగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇదిగోండి చూసారా, కొంచెం అలా రబ్ చేస్తే చాలు క్లీన్ అయిపోయింది. చూసారా ఎంత బాగా క్లీన్ అయిందో. కడిగేసిన తర్వాత చూపిస్తాను. మనకి వైట్ వైట్గా మచ్చలు ఉంటాయి కదండి, ఆ మచ్చలన్నీ కూడా చాలా బాగా క్లీన్ అయిపోతుంది ఈ లిక్విడ్తో. వీటి కోసం మనం డబ్బులు పోసి కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా లిక్విడ్ తయారు చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుంది, ఎలాంటి వాసన రాదండి, చక్కగా మంచి సువాసనగా ఉంటుంది. ఇదిగోండి సింక్ కూడా క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఎక్కువ శ్రమ పడకుండా మనము నీట్గా చేసుకుంటే చక్కగా నీట్ అయిపోతాయి. నీళ్ళు పోసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా తెల్లగా వచ్చేసాయో. బిఫోర్కి ఆఫ్టర్కి తెలుస్తుందండి మీకు ఎంత బాగా తెల్లగా వచ్చేసాయో.
ఇలాంటివి చాలా అంటే మనకి ఇంట్లో అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. ఇది ఆఫ్టర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగా క్లీన్ అయిపోయింది. సింక్ మనకి పక్కన పంపులు అన్నీ నీట్గా అయిపోయినాయి. తెల్ల తెల్లగా ఉన్నవి కూడా చక్కగా నీట్గా అయిపోయిందండి. ఇప్పుడు ఈ కొంచెం మనము అది తీసేసిన తర్వాత పిప్పి ఉంది కదా, దాన్ని కూడా చేయకుండా యూజ్ చేసుకోవచ్చు. దాంట్లో కొంచెం మనము సోడా ఉప్పు వేసుకోవాలి. సోడా ఉప్పు, కొంచెం ఉప్పు, ఈ సోడా ఉప్పు వేసి కొంచెం వాటర్ కలుపుకోవాలి. సోడా ఉప్పు మనకి పొంగినట్టు వచ్చేస్తుంది. ఇంకా చూసారండి, అదిగోండి నురగలాగా వచ్చేస్తుంది. ఇది చాలా వాటికి యూజ్ అవుతుందండి. మనము మెయిన్గా స్టవ్ క్లీన్ చేసుకోవచ్చు. ఇదంతా దాంట్లో వేసేసి ఒక పావు గంట పెట్టేసేసి తర్వాత ఒక పావు గంట తర్వాత కడిగేసుకుంటే నీట్గా అయిపోతుంది. నేను ఇప్పుడు సిల్వర్ను మనకి రాగి చెంబులు ఉంటాయి కదండి, అది క్లీన్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత నల్లగా ఉందో. ఇది బిఫోర్, మీరు గుర్తుంచుకోండి. నల్లగా ఉన్నది కదండి, మనకి తెల్లగా అయిపోతుంది. అది వేసేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేసుకొని చేసుకుంటే అలా రుద్దేసేసి ఏమి అంత గట్టిగా శ్రమ పడాల్సిన అవసరమే లేదు. చక్కగా శ్రమ పడకుండా మనం రుద్దేసేసి పక్కన పెట్టేసేసుకోవాలి. అది చూసారా ఎంత నల్లగా ఉందో, అది కూడా చక్కగా నీట్గా అయిపోతుందండి. చూస్తూ ఉండండి, మ్యాజిక్ లాగా నీట్గా అయిపోతుంది. మనకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, అన్నిటికీ ఉపయోగపడుతుంది. కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుందండి. 10 నిమిషాల తర్వాత కడిగేసాను. చూసారా ఎంత బాగా నీట్గా వచ్చేసిందో, తెల్లగా వచ్చేసింది. బిఫోరు చాలా నల్లగా ఉందండి. అది నేను వచ్చేసి వాడకుండా పక్కన పెట్టేసిన చెంబు ఆ విధంగా నీట్గా వచ్చేసింది. నల్లగా ఉంది కదండి, దాన్ని కొంచెం తోమితే దాన్ని పెట్టి అయిపోతుందండి తెల్లగా. చూడండి ఎంత మ్యాజిక్ లాగా వైట్గా వచ్చేస్తుందో.
ఒక్కటే కాదండి, అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి, ఖచ్చితంగా మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను. ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.